నమస్కారం, నేను మీ కిరాక్ ఆర్పీని. ఇందాకే అంబటి రాంబాబు దాని ముందు రెండు ఆయన పెట్టాడు, ఆయన కౌంటర్గా నేను రెండు వీడియోలు చేయడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఏం మాట్లాడాడు నా గురించి అనేది ఒకసారి విందాం.
సీమరాజైనా సింహరాజైనా kirrakrp అయినా కిరికిరి కిష్టయ్య అయినా ఎవరైనా చట్టం ముందు సమానమే అనేది నిరూ.
అంబటి రాంబాబు ఏమన్నాడు మీరు సరిగ్గా విన్నారని నేను అనుకుంటున్నాను. సింహరాజైనా సీమరాజైనా kirrakrp అయినా కిరికిరి కిష్టయ్య అయినా చట్టం ముందు అందరూ సమానమే అంటున్నాడు. నేను అదే అంటున్నా, సంజు అయినా సుక్కు అయినా అంబటైనా కొంపటైనా చట్టం ముందు తప్పు చేస్తే శిక్షకి అర్హులే. ఎవరు విచ్చలవిడిగా మాట్లాడినా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు శిక్షకి అర్హులు, శిక్షను అనుభవిస్తారు. దానికి ఉదాహరణ చేబ్రోలు కిరణ్ అనుచిత వ్యాఖ్యలు చేశాడు, కూటమి అతన్ని వెనకేసుకొని రాలేదు, దానికి శిక్ష అనుభవించాడు, కేసు నడుస్తుంది, దాన్ని ఎవరో కూడా సమర్థించడం లేదు. దానికి ఎందుకు గట్టిగా అరుస్తున్నావు? అది కాదు, ఇంకోసారి ఇది చూడండి. నేను మొన్నే చెప్పా, వెయ్యి రూపాయలు ఇస్తే ఇతను వచ్చి వెనక నిలబడతాడు. ఈ పక్కన చూడండి ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఇతను క్లాక్ టవర్ సెంటర్ అనంతపురం దగ్గరికి వెళ్ళి అధికారం చేతిలో ఉంది కదా అని విచ్చలవిడిగా పోలీస్ సెక్యూరిటీని ఇతరత్ర సెక్యూరిటీని పెట్టుకొని బలుపుతో అక్కడికి వెళ్ళి పరిటాల శ్రీరాములు రా నీ సంగతి తెలుస్తా తొడగొడుతున్నా అని చెప్పిన వ్యక్తి, అది ఎంత పెద్ద తప్పు అనేది ఆ రోజులో కూడా వైరల్ అయింది. ఆ వ్యక్తిని తీసుకొచ్చి వెనక నిలబెట్టుకొని ఉన్నాడు మన అంబటి రాంబాబు. ఇక్కడ మీరు బాగా గమనిస్తే ఈ పిక్చరైజేషన్ లో ఇలా చూడండి, లంబు ఇక్కడ చూస్తే జంబు, మధ్యలో మన్మథ సింబు. ఇంకా నేను ప్రత్యేకంగా దీని గురించి నేను విధిశీకరించను, విశ్లేషించను. ఇక్కడ చూడండి, ఇతను ఎంత ఆనందపడతాడు. చూడు, కిరికిరి కిష్టయ్య అనగా అంత ఆనందం పాపం. కిరికిరి కిష్టయ్య అంటే మనోడికి ఎంత ఆనందం, ఎందుకంటే వెయ్యి రూపాయలు తీసుకున్నాడు కాబట్టి అక్కడ నవ్వాలి, నవ్వకపోతే ఏడిపిస్తారు కాబట్టి ఇతను న్యాయం చేశాడు. ఇదంతా ఒక బృందం. ఈయన వచ్చేసి senior and sincere lawyer, and ఈయన వచ్చేసి చూడండి దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు, ఈయన వచ్చి జూనియర్ లాయర్. వీళ్ళిద్దరిని చూస్తుంటే నన్ను క్షమించాలి, నాకు శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాలో చిరంజీవి గారు శ్రీకాంత్ గారు గుర్తుకొస్తారు. వాళ్ళ అమ్మ నాన్నగారు పట్టణంకి వచ్చేసరికి ఈ రౌడీయిజం దాదాయిజం తెలిస్తే ఎక్కడ హట్ అయిపోతారో, ఆరోగ్యం దెబ్బతింటుందని అప్పటికప్పుడు వాళ్ళు ఈ కోట్లు వేసుకునేదే మన డాక్టర్ కోట్లు వేసుకొని అప్పటికప్పుడు పేషెంట్ని అప్పటికప్పుడు వీల్ చైర్ని వీలున్నంత వరకు క్రియేట్ చేసి వాళ్ళ అమ్మ రాగానే ఒక పేషెంట్ వస్తాడు, డాక్టర్ నాకేమైందని సలహాహిస్తున్నాం కబాహదిరోజు డాక్టర్ దీనికి చికిత్స లేదు అనగానే వాళ్ళమ్మ చూశారండి మన అబ్బాయి ఎంత ఎదిగిపోయాడు అని ఇలా క్రియేట్ చేశారు. వీళ్ళు కూడా అంతే, టక్కన జనాల్లోకి వచ్చేసి ఒక కోట్ వేసేసుకొని నేను దయచేసి క్షమించాలి, నేను ఏ లాయర్ని కూడా తప్పుగా మాట్లాడలేదు. న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి ప్రతి లాయరు
రారా పూక, ఆడ్డానికి పిలుస్తున్నాను రా.
కార్పీగా అంబటి రాంబాబు గారిని పట్టుకొని అంబటి రాంబాబు అంబటి రాంబాబు అంటా ఉన్నావు నువ్వు. అంబటి రాంబాబు గారు నడిచేంతగా వయసు లేదు నీకు, అనుభవం లేదు. అంబటి రాంబాబు గారిని పట్టుకుని అంబటి రాంబాబు అంటావా? ఏమంటా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బూతుల పార్టీయా? ఏం తెలుసురా నీకు? రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినాక, తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చినాక రెండు వేల పదిహేడులో జేసీ ప్రభాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు పట్టుకొని అమ్మ నాకు తిడితే అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కనీసం మీరు మాట్లాడిన తప్పు అని ఖండించాడా? పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా కొడకల్లారా అంటే కనీసం ఎవరు మాట్లాడరా? రాయపాటి అరుణ జగన్మోహన్ రెడ్డి గారిని భారతం గారిని ఇష్టం మాట్లాడితే కనీసం ఎవరైనా తప్పని చెప్పారా? పట్టాభి గారు జగన్మోహన్ రెడ్డి ఇష్టం మాట్లాడుతూ ఉంటే తప్పని చెప్పారు ఎవరైనా సరే. ఇప్పటి స్పీకరు అయ్యన్న పాత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ముందుగా అరే జగన్ నా కొడక అన్నాడే, కనీసం ఎవడైనా నాకు తప్పని చెప్పారా? ఇప్పుడు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గాని, ఇప్పుడున్న చైర్మన్ పిల్లి మాణిక్యరావు గాని జగన్మోహన్ రెడ్డి గారు గురించి మాట్లాడుతా ఉంటే కనీసం నోరు మరపని మీరు కొడకల్లారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతా ఉన్నారే. చెబుతా ఉన్నా, ఏమంటారా నువ్వు? నేను ఎక్కడ వెయ్యి రూపాయలు ఇస్తే అక్కడ నుంచుంటానా? ఎవడు వెయ్యి రూపాయలు ఇస్తే వాడు అడగనుకుంటాను నేను. నా కొడక నిరూపించాలి, నీ గుద్ర దమ్ముడు నిరూపించాలి. నువ్వు ఒక్కడిగా పుడితే నిరూపించాలి, నువ్వు ఈ బాబుకే పుడితే నువ్వు నిరూపించాలి. నాకు డబ్బులు ఎవడు ఇస్తున్నాడో, డబ్బులు ఎక్కడ ఇస్తున్నారో నా ఫోన్ పే నెంబర్ చెబుతా నీకు, నా అకౌంట్ చెబుతా, నా కొడక నువ్వు నిరూపించాలి. నిరూపించలేదు ఇలాగే మారుతా అంటే నువ్వు ఒక్కడిగా పుట్టాడు కాదని తెలియపరుస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇష్టం వచ్చిన మాట్లాడితే కొడక వదిలేదు. రాంబాబు గారు తప్పుగా మాట్లాడితే కొడక ఎవరిని వదిలిపెట్టాం. ఇష్టం వచ్చి మాట్లాడుకోండి. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు టైం ఇస్తున్నాం నీకు కానీ సీమరాజా గారు కానీ చేతుల కిందగా చూస్తా ఉన్నాం. నా కొడక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక మీ ముగ్గురిని రప్పరప్పలు ఆడిపోతే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని కాదు. ఒళ్ళు నేను దగ్గర పెట్టుకోండి. జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్.